Hey guys, welcome to our channel. So promo release అయింది. ప్రోమో గురించి నేను అనాలిసిస్ ఇస్తాను, అలాగే లైవ్ అప్డేట్స్ కూడా నేను మధ్యలో ఇస్తాను. సో ఫుల్గా వీడియో చూడండి. నాగమణికంఠ నిద్రపోతున్నానని డాగ్స్ అయితే షౌట్ చేశాయి. బట్ తను ఆలోచిస్తూ ఆలోచిస్తూ కొంచెం అలాగే చూపించారు. ఆ తర్వాత అలాగే నిద్రపోయాడు. డాగ్స్ అయితే షౌట్ చేయడం జరిగింది. తర్వాత నబీల్ వచ్చి నాగమణికంఠనే నామినేట్ చేశాడు. తను కరెక్ట్ రీజన్ అయితే చెప్పలేదు, నువ్వు నాతో మాట్లాడలేదు, నువ్వు ఏదో సింగిల్గా కూర్చొని ఏదో ఆలోచిస్తున్నావు అని చెప్పి. పొద్దున ఏదైతే నాగమణికంఠ నిద్రపోతున్నానని డాగ్స్ షౌట్ చేశాయో నబీల్, అభయ్, రాజశేఖర్ అక్కడ ఉన్నారు. అతను నిద్రపోయేటప్పుడు అనుకున్నారనమాట, ఏంటి ఇతను ఒంటరిగా ఉంటాడు అని చెప్పి. ఇంకా తనకి ఏం రీజన్ దొరకక ఆ విషయం మీద నామినేట్ అయితే చేశాడు. నాగమణికంఠని నామినేట్ చేసినప్పుడు నాగమణికంఠ కూడా డిఫెండ్ చేసుకున్నాడు. నా పర్సన్ నీకు తెలుసా, టూ థౌసండ్ ఫైవ్ నుండి నేను సింగిల్గా ఉన్నాను, ఎన్నో అనుభవించాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో నా లైఫ్ని లీడ్ చేశాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. బట్ నబీల్కి ఎక్కడ నామినేట్ చేయడానికి దొరకలేదు. సో ఆ రీజన్తో అయితే నామినేట్ చేశాడు. బట్ Bigg boss కూడా అనౌన్స్ చేశారనమాట, హౌస్లో అర్హత లేని వారు మాత్రమే నామినేట్ చేయాలి అని చెప్పి, ఇలాగా నువ్వు కనెక్షన్ లేదని చెప్పి దీని మీద నువ్వు నామినేట్ చేయడానికి కుదరదు అని చెప్పి నబీల్కి చెప్పాడు. బట్ నబీల్ కూడా అన్నాడు, నాకు ఇంకా సంథింగ్ రీజన్ లేదు, నాకు ఇదొక్క రీజన్ ఉంది కాబట్టి నేను నామినేట్ చేశానని. సో తర్వాత Bigg boss ఇంకేం మాట్లాడలేదు, సైలెంట్ అయిపోయారు. సో ఇంకా నాగమణిని మాత్రం నామినేట్ చేయడం జరిగింది. సోనియా విషయానికి వస్తే సోనియా నామినేట్ చేసింది బేబకని, అలాగే ప్రేరణని. బేబక విషయానికి వస్తే కనుక తను ఎక్కువ ఫుడ్ విషయంలో గురించి ఎక్కువ మాట్లాడింది. పప్పు గురించి టాపిక్ రన్ అయింది కదా, తను సరిగ్గా రెస్పాన్సిబుల్ తీసుకో తను సరిగ్గా రెస్పాన్సిబుల్ తీసుకోలేదని చెప్పి నామినేట్ చేసింది. అదే టాపిక్ మీద థర్టీ మినిట్స్ దాకా ఆర్గ్యుమెంట్ జరిగింది అదే డిస్కషన్ మీద. సో బేబక్ని మాత్రం నామినేట్ చేయడం జరిగింది. ప్రేరణని మాత్రం నామినేట్ చేసింది. నువ్వు ఇక్కడ హౌస్కి వచ్చింది ఏదో జోక్ చేయడానికి, ఫన్నీగా ఉండడానికి కాదు, మేము ఏదైనా మాట్లాడుతున్నా కానీ చిన్న విషయాలకి ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడటం నువ్వు కరెక్ట్ కాదని చెప్పి నామినేట్ చేసింది. సోనియా ఇద్దరిని నామినేట్ చేసింది. ఎవరైనా కానీ ఇద్దరిని నామినేట్ చేసినప్పుడు చీఫ్ గా ఉన్న నైనిక కానీ, లేకపోతే నిఖిల్ కానీ, యష్మి కానీ వీళ్ళు ముగ్గురులో వచ్చి ఒకరిని మాత్రమే సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. సో యష్మి మాత్రం ప్రేరణకు సేవ్ చేసి బేబక్ని నామినేట్ చేసింది. దీనికి నాగమణికంఠ రేజ్ చేశాడనమాట, నువ్వు బేబక్ని ఎందుకు నామినేట్ చేసావు, ప్రేరణని ఎందుకు నామినేట్ చేయలేదు అని. దానికి యష్మి ఏం ఆన్సర్ ఇచ్చింది అంటే, బేబక్కి సోనియాకి ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్ మా ముందు జరిగింది కాబట్టి మాకు తెలుసు, సో దాన్ని బట్టి నేను బేబక్ నామినేట్ చేస్తున్నాను. ప్రేరణకి సోనియాకి జరిగిన మధ్య డిస్కషన్ పర్సనల్గా జరిగింది, నా ముందు జరగలేదు కాబట్టి నేను తను డిసైడ్ చేయలేకపోతున్నాను, కాబట్టి బేబక్ని నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పింది. అప్పుడు నాగమణికంఠ నువ్వు అన్ఫిట్, నీకు పర్సనల్ కూడా నువ్వు అలా చేయకూడదు, నువ్వు మొత్తం ఇక్కడ కూర్చుని ఎందుకు, నువ్వు అన్నీ కూడా క్యారెక్టర్ చేసుకొని ఎవరు కరెక్ట్ అని డిసైడ్ చేయడానికి నువ్వు షూఫ్గా కూర్చున్నావు కాబట్టి నువ్వు అన్ఫిట్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆర్జే శేఖర్ ఎప్పుడైతే నామినేషన్కి ముందుకు వచ్చాడో బేబక్కని అలాగే నాగమణికంఠని కూడా నామినేట్ చేశాడు.
నువ్వు అన్ఫిట్ అనటం కరెక్ట్ కాదు నాకు మణికంఠ, సో అందుకే నేను నామినేట్ చేస్తున్నాను, అది వాళ్ళ డెసిషన్, నువ్వు Bigg boss కాదు, చీఫ్ కూడా కాదు, నువ్వు ఆన్సర్ చేయడానికి, నువ్వు అన్ఫిట్ అనటానికి, సో ఆ రీజన్ బేస్డ్ నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పి అన్నాడు. బట్ నాగ మణికంఠ అన్నాడు, నాకున్న ఒపీనియన్ నేను చెప్పాను, తన తప్పేముంది, నేను Bigg boss అని నేనేం చెప్పలేదు కదా అన్నాడు. నువ్వు చెప్పిన రీజన్ కరెక్ట్ కాదు, నువ్వు నామినేట్ చేయాలనుకుంటే ఫస్ట్ నువ్వు డిసైడ్ అయ్యి ఉండాలి. ఇప్పుడు జరిగిన ఇష్యూ గురించి నువ్వు టాపిక్ రేజ్ చేసి చేసావంటే నీకు కరెక్ట్గా క్లారిటీయే లేదు, అలాంటప్పుడు నన్ను నామినేట్ చేయడం ఎందుకు నీకు అని చెప్పి ఇలా డిస్కషన్ అయితే జరిగింది. ఇంకా బేబక్క విషయానికి వస్తే నామినేట్ చేసింది వాళ్ళంతమంది ఆకలితో ఉన్నప్పుడు నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ప్రోమోలో అయితే చూపించలేదు, లైవ్లో జరిగింది చెప్తున్నాను. సీత వచ్చి బేబక్కను అడిగింది, మీరు కూర చేశారు అది చాలా మంటగా ఉంది కాబట్టి నేను ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటాను అని చెప్పి ఎగ్ బుర్జీ చేసుకుంటాను అంది. కానీ బేబక్క మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంది, నేను ఒప్పుకోను, రేషన్ మనకి తక్కువగా ఉంది కాబట్టి మీరు స్ట్రిక్ట్ రూల్ ఫాలో అవ్వాల్సిందే అని చెప్పి డిస్కషన్ అయితే జరిగింది. కాబట్టి ఇంకా సీత మాత్రం కామ్ అయిపోయింది. ఆ తర్వాత నబీల్ కూడా వచ్చి అడిగాడు అనమాట. సోనియా, విష్ణుప్రియ, నబీల్, రాజశేఖర్ వీళ్ళు నలుగురు ఉన్నప్పుడు సీత వచ్చి చెప్పింది, ఇలా అక్క వద్దనింది నేను వేసుకుంటా అన్నాను అని చెప్పి. అది విన్న తర్వాత నబీల్ వచ్చి అడిగాడు, నాకు ఒక ఎగ్ కావాలి నేను వేసుకుంటా అని. కానీ అక్కడ నిఖిల్ అలాగే బేబక్క మాత్రం ఇద్దరు అన్నారు, వద్దు అలా ఫాలో అవ్వద్దు, నువ్వు ఒకసారి వేసుకుంటే అందరు కూడా వస్తారు, నేను ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టాను కదా, ఒకసారి స్టవ్ ఆన్ చేసి అంతవరకు అప్పుడే చేసుకుని అయిపోవాలి, మధ్య మధ్యలో మీరు చేసుకోకూడదు అని. ఆ తర్వాత పెద్ద డిస్కషన్ కూడా జరిగింది. ఓకే మీరు ఒకసారి ఎగ్ వాడారంటే మీ ఎగ్ అయిపోయినట్టే, మళ్ళీ సాయంత్రంకి మీకు ఎగ్ అయితే ఉండదని చెప్పి ఇలా డిస్కషన్ అంతా జరిగింది. సో ఈ బేస్డ్ పాయింట్ మీద ఆర్జశేఖర్ రేజ్ చేశాడనమాట పాయింట్ని. సో దాన్ని బట్టి బేబక్ని నామినేట్ చేశాడు. ఆర్జశేఖర్ వచ్చి బేబక్ని నాగమణికంఠని నామినేట్ చేశారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఒకరిని సేవ్ చేయాలి. ఆ ముగ్గురు చీఫ్స్ లో ఒకళ్ళు వచ్చి ఒకరిని సేవ్ చేయడం జరిగింది. యష్మి వచ్చి బేబక్క అలాగే నాగమణికంఠలో నాగమణికంఠని మాత్రం నామినేట్ చేసింది. అండ్ తరువాత వచ్చి బేబక్క నామినేషన్ కి వచ్చింది, ఇద్దరిని సెలెక్ట్ చేయాలి కాబట్టి. దాంట్లో ఫస్ట్ గా వచ్చి పృథ్వీని సెలెక్ట్ చేసింది. దానికి ఒక పాయింట్ రేజ్ అయింది ఏంటంటే సీత లేదక్క తను కూడా అన్ను అడిగాడు అని చెప్పి. దాంట్లో నిఖిల్ మాత్రం బాగా అరవడం మొదలు పెట్టాడు సీత మీద. బట్ సీతకి ఇక్కడ ఎవరు Bigg boss రూల్స్ లేవు, ఏమి లేవు, మీరు ఒక పాయింట్ ని రేజ్ చేయొచ్చు, ఎవరైనా కానీ డిఫెండ్ చేసుకోవచ్చు అని సీత తెలుసు కాబట్టి సీత మాట్లాడింది. దానికి నిఖిల్ మాత్రం నువ్వు మాట్లాడొద్దు, సైలెంట్ గా ఉండు, సైలెంట్ గా ఉండు అని. ఇది రెండు మూడు సార్లు జరిగింది అనమాట. నువ్వు పక్కకు పో చిన్న పిల్లవా అని చెప్పి సంథింగ్ జరిగింది. దాన్ని సీత హట్ అయింది, ప్రతిసారి రేజ్ అవుతానంది, ఈసారి మాత్రం గట్టిగానే డిఫెండ్ చేసుకుంది. సో ప్రోమోలో అది ఉంది. అలాగే నేను లైవ్ లో జరిగిన అప్డేట్స్ కూడా నేను ఇచ్చాను. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత నామినేషన్ లో మీకు చూపించింది ఒకటి, లైవ్ లో చూపించేది ఇంకొకటి. సో అది కూడా కంబైన్ చేసి నేనైతే అప్డేట్ ఇస్తాను. సో ఓకే గాయ్స్, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video. Take care, bye bye.